అభివృద్ధి సంక్షేమంలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెట్టి ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఖమ్మం రురల్ మండలంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలన్నింటినీ నెరవేరుస్తుందని భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వం ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిందని, లక్షల కోట్ల అప్పు చేసి సెక్రటేరియట్ను నిర్మించిందని ఆయన మండిపడ్డారు.
పక్షాన ఏ కార్యక్రమాలు అందించాలనో అందించే దాంట్లో ఎన్ని అవాంతరాలు, ఆర్థికపరమైన అవాంతరాలు చాలా ఉన్నాయి ఈనాడు. గత ప్రభుత్వంలో జరిగిన అనేక అవకతవకల వల్ల ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టబడి, అప్పుల ఊబిలో ఉన్నా కూడా కుంటిశాకు అప్పులున్నాయని కుంటిశాకు చూపించి ప్రజలకి చేసే సంక్షేమం, పేదవాడికి ఇచ్చిన హామీ నెరవేర్చే దాంట్లో చిత్తశుద్ధితో ఈ కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఈనాడు పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ ప్రజాపాలన, ప్రజ ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో అదే చేసే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి ఇరవై ఏడు రోజులు, ఇరవై మూడు రోజులు అయింది.